మీడియా మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ, వందలాది సంవత్సరాల విదేశీయుల పరిపాలన భారతదేశం, ఆ తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా సెక్యులర్ పేరు మీద 60 సంవత్సరాలు హిందువులని అణగదొక్కడమే జరిగింది. నిజంగా చెప్పాలంటే గత 11-12 సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా ఈరోజు కూడా హనుమాన్ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ఎక్కడ చూస్తే అక్కడ కాషాయమేమో, ఎక్కడ చూస్తే అక్కడ జై శ్రీరామ్ నినాదాలే వినిపిస్తూ ఉన్నాయి. మన హిందూ ధర్మంలో, సనాతన ధర్మంలో అంటే ప్రపంచంలోనే అతి పురాతన ధర్మం ఏది అంటే హిందూ ధర్మం. మన ధర్మాన్ని చూసి అనేక దేశాలు వాళ్ళు ధర్మాన్ని మనల్ని చూసి ఆచరించుకుంటా ఉన్నాయి, నడిపిస్తూ ఉన్నాయి. భారతదేశము పటిష్టంగా ఉంటే ప్రపంచమంతా శాంతియుతంగా ఉంటుందని ప్రపంచ దేశాలు కోరుకుంటా ఉంటాయి. ముఖ్యంగా 11 సంవత్సరాల నుండి దేశవ్యాప్తంగా ఒక హిందుత్వ వాతావరణం ఏర్పడ్డది. గత 1.5 సంవత్సరాల క్రితము 500 సంవత్సరాల నిరీక్షణ తర్వాత అయోధ్యలో రామ మందిర నిర్మాణము, అదేవిధంగా 3 నెలల క్రితము కుంభమేళాలో అంటే దేశంలోని 60% హిందువులు కుంభమేళా స్నానం చేసిరంటే ఆ గొప్పతనము మన హిందూ ధర్మంలో ఉన్నది. కుంభమేళాలో ఎవరెవరు స్నానం చేస్తారు చేతులు లేపండి. అయోధ్య రామ మందిరం అయింది, ఇంకేమైనా ఉందా చెప్తారా ఎవరన్నా? మధుర కూడా చేసుకుందామా, కాశీ కూడా చేసుకుందామా లేదా? మరి ఎవరైనా చెప్తలేరు. అన్నీ కూడా మీరు ఏదేది అనుకున్నారో వాతావరణం అనుకూలం కాదు, మొత్తం కూడా హిందుత్వం వాతావరణం ఏర్పడతా ఉంది దేశవ్యాప్తంగా. ముఖ్యంగా ఇందూరు నగరంలో కూడా చారిత్రాత్మక కట్టడాలు ఉన్నాయి. దిల్లా రామాలయం కానీ, సారంగపూర్ హనుమాన్ కానీ, శంభుడి గుడి కానీ, ఆ తర్వాత పెద్దరామ మందిరం కానీ, ఛత్రపతి శివాజీ మహారాజ్ గురుగారైన రామదాస్ మహారాజ్ నిర్మాణంలో జరిగినాయి. ఇవన్నీ కూడా మనం అభివృద్ధి కూడా చేసుకుందాం. మీ అందరి సహకారం అవసరం. ఏదైతే ఈరోజు గత 15 రోజుల నుంచి అనేక మంది మాలధారణ చేసుకొని ఈరోజు ర్యాలీ ఎంత ఐక్యమత్యంగా ఉందో మనమందరం కూడా ఇదే విధమైన ఐక్యమత్యం హిందువుల్లో ఉండాలని, ఏ హిందూ సోదరుడికి సోదరుమణికి ఇబ్బంది అయినా వందలాది మంది అక్కడికి వెళ్ళాలి, వాళ్ళని ఆదుకునాలని, గోసేవ చేయాలని, మన ఏ ఆలయానికి కూడా ఎటువంటి నష్టం జరిగినా అక్కడికి వేల మంది పోవాలని మీ అందరు కూడా నేను కోరుకుంటా ఉన్నా. మీరు అనుకున్నది ఏదైతే నేను చెప్పినా మీ అందరి సహకారంతో శంభుడి గుడి మనకేం కావాలా, అక్కడ కబ్జాలని దూరం కావాలా, అంతేనా? తప్పకుండా అవుతాయి. మీ అందరి సహకారం ఉంటే తప్పకుండా అవుతుంది. కిల్లా రామాలయము ఒక చారిత్రాత్మక కట్టడము, మళ్ళీ పునర్వైభవం మీ అందరి సహకారంతో జరుగుతుందని తెలియజేస్తూ మరి ఒక్కసారి హనుమాన్ జన్మదిన సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తూ జై శ్రీరామ్.
మాట్లాడితే వాయిస్ కూడా వినిపించదా?